ఇక్కడ లైన్, ఇలాగ లైన్.
ఏడలేదంటున్నారని ఏడుతుంది అనమాట.
చాలాసేపు పడి తాగలేదు పాలు.
నక్షత్ర ఇక్కడ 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 ప్రతిదానికి. నామ్న. నక్షత్రం బట్టి మాన్వితశ్రీ, మాన్వితశ్రీ, మాన్వితశ్రీ రాయండి ఇక్కడే.
మానవిత శ్రీయా? మానవిత శ్రీ.
మాధవిశ్రీ అన్నారు.
మాధవశ్రీయా?
కాదు కాదు,
నీకు ఏం కావాలంటే అదే పెట్టుకో, ఏ ఇబ్బంది లేదు.
మానవిత శ్రీయా?
నామాసు, నామాసు లేదు లేదు, అదే లేదు, మాన్వితశ్రీ అనే అనుకున్నారు.
మానవిత శ్రీ అండి.
ఓహో.
మాన్విత, మాన్విత, మానవిత, మాన్వితశ్రీ,
మా నీ మాన్విత, మాన్విత.
మాన్వితశ్రీ.
మౌ కలలేదా?
మాసు రాదు.
మాన్విత,
మాన్వితశ్రీ. నామాసు రాసారా?
తాకలకూడదు కదా.
కింద వ్యావహారిక
తాకలకూడదు అన్నారు కదా.
ఏమో తెలియదు మరి.
ఏంటి?
తాకలకూడదు అన్నారు కదా.
ఏం కలవకూడదన్నా?
పేరులోని తారాకూడదు అన్నారు కదా.
తారాకూడదన్నారా? ఎవరన్నారు?
ఏమో ఎవరన్నారో మరి.
నామ్న. మళ్ళీ మాన్వితశ్రీ తర్వాత
ఆవిడ పెళ్ళికి మీ పెళ్ళికి మార్చేస్తారు లేరా బాగోపోతే. ఆ?
మాన్వితశ్రీ తర్వాత
మానవిత శ్రీ.
ఇంకా ఏంటి, ఇంకేం పేరు అనుకున్నారు? ఏ దేవుడి పేరు, దేవుడి పేర్లు ఏమైనా అనుకున్నారా?
<laughs> గణేశశ్రీ.
దానికి ముందు రాసి పెట్టుకుంటే అన్ని లైన్గా బాగుంటాయి.
గణేషి.
వినాయకుడును తర్వాత ఇంకేంటి?
శివుడంట. శివయ్య.
వినాయకుడు
శివది
అంతేగా, ఇంకేమైనా దేవుళ్ళు ఎవరైనా ఉన్నారా? ఈ రెండే కదా.
రైట్ వచ్చి
మాన్వితశ్రీ,
ఏంటి పర్లేదు, ఏం పర్లేదు, ఇప్పుడు ఏం అవ్వలేదు, మనమే కదా అందరమే. ఏది వెళ్తుంది తిరిగి
మాన్విత శ్రీ శివని
ఇలా సిరక్కని తీసుకెళ్ళు. అలా సిరక్క దగ్గరికి వెళ్ళు, సిరాంటి దగ్గరికి వెళ్ళు, అక్కడికి వెళ్ళు.
వినాయకుడిదంటే మాన్వి మాన్విత శ్రీ విఘ్నేశ శివాని.
చాలా ఎక్కువ వచ్చేస్తున్నాయి.
మాన్వి విఘ్నేశ్వరి అలా వస్తుంది కదా. 4, 4, 8, 8 రాకూడదు. మాన్విత శ్రీ విఘ్నేశ శివాని 6, 10.
విఘ్నేష్ పేర్లు ఎక్కువ ఎక్కువ వచ్చేస్తున్నాయి. విఘ్నేష్ పేర్లు ఎక్కువ వచ్చేస్తున్నాయి.
మాన్విత శ్రీ శివాని.
శివాని ఇంకా శివాని ఎంత సరి మూడు అక్షరాలతో.
మూడు అక్షరాలు. శివాని. మాన్విత నక్షత్రం బట్టి మాన్విత శ్రీ. మాన్విత శ్రీ శివాని నామాసు. ఓ పసుపు కొమ్ము ఇక్కడ పెట్టండి.
రింగ్ తోట.
ఆ పసుపు కొమ్ము రింగ్ తీసేయండి. ఇంకో పసుపు కొమ్ము ఇక్కడ, ఇంకో పసుపు కొమ్ము కింద. ఆ ఉంగరం కూడా మధ్యలో పెట్టుకోండి. తమలపాకు ఏది? మా తమలపాకు ఇవ్వండి. తమలపాకులో పెట్టుకోండి. తమలపాకులో పెట్టుకోండి. ఆహా, కాదు, తమలపాకు పెట్టి మాసనామ్నా నక్షత్రనామ్నా వ్యావహారిక నామ్నా సుశ్రీ కింద పెట్టండి. కింద పెట్టి అక్షతలు మూడింటి మీద అక్షతలు పూలు వేయండి. నామత్రయాధిష్టాన దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, నవరత్న ఖచిత హేమ సింహాసనాన్ని సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః పూలు, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. నామత్రయాధిష్టాన దేవతాభ్యో నమః. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమో నమః. పాలు అందులో పెట్టుకోండి. అందులో పెట్టుకుని ఏది నీళ్ళు? ఓ పువ్వు ఇదిగో. అందులో తేనె వేసారా? ఓ పువ్వు తీసుకుని అందులో నీళ్ళు చల్లండి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. పాలు మీద నామత్రయాధిష్టాన పూలు అవసరం లేదు. నామత్రయాధిష్టాన దేవతాభ్యో 5 సార్లు ఆ ఉంగరానికి చూపించు. ఆ పాలుని పాలు అలాగా చెయ్యితో అది. ఓం నామత్రయాధిష్టాన దేవతాభ్యో నమః. ప్రాణాపాన
ఇక్కడ వాళ్ళు ఎవరైనా సెల్ అందరి దగ్గర సెల్ ఉన్నదా చూడండి ఒకసారి.
ఏ ఫోన్ పోయిందా?
మీరు ఎవరి దగ్గర సెల్ చూసుకోండి ఒకసారి.
చూసుకోండి ఒకసారి.
ఫోన్ ఎక్కడైనా ఎవరిదైనా ఉండిపోయిందా?
ఓం భూర్భువస్వః ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే నమో నమః.
గుడి వెనకాల పెట్టేసి ఉందండి. ఇగో మేము అలా
మీరు అటుపక్క ఇటుపక్క వచ్చి మీరు అటుపక్క వెళ్ళి పాపని ఒళ్ళో పడుకేసుకోండి. నువ్వు అటుపక్క.